నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించిన అనుబంధాలు అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో 2001 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. గౌతమి ఎక్స్ప్రెస్ తెల్లవారుజామున గోదావరి బ్రిడ్జి మించి నడుస్తుంది మెల్లగా. గోదావరి అలల మీద నుంచి వస్తున్న చల్లటి గాలి తల్లి ప్రేమలా హాయిగా ఉంది. అమ్మ ప్రేమ అందరికీ ఆనందమే. ఈ నదిలోని నీరులా ప్రాణం పోస్తుంది. ఆ ఆలోచనల ఆనందం అంతా ఇంత కాదు. గౌతమి నదిలా సుదీర్ఘం అనుకుంది సీతమ్మ. ఇంతలోనే గోదావరి స్టేషన్ దాటి రాజమండ్రి స్టేషన్ వచ్చింది. షాల్ తీసుకుని వంటి నిండా కప్పుకుని బ్రీఫ్ కేస్ తీసుకుని రైలు దిగి స్టేషన్ బయటకు వచ్చింది. తన కోసం స్టేషన్కి బాలుని పంపుతానంది అక్క, రాలేదేమిటి అనుకుని అటు ఇటు పరిశీలనగా చూసింది. ఆటోలు, రిక్షాలు, జనం హడావుడిగా ఉంది. అందరూ తొందరగా ఇళ్లకు వెళ్లాలనే ఆతృత హడావుడిను. దూరాన టాక్సీకి జార్లబడి నుంచున్న డ్రైవర్ను ఉద్దేశించి కుడి చేతిని ఊపుతూ టాక్సీని పిలిచింది. అతను వస్తూనే రామసీతమ్మ చేతిలోని బ్రీఫ్ కేసు అందుకుని వినయంగా ఎక్కడికి వెళ్ళాలండి అని అడిగాడు. ఆవిడ మాట్లాడలేదు. మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళాలండి మళ్ళీ అడిగాడు. మా అక్కగారింటికి చెప్పింది. తమరు ఊరు పేరు చెప్పాలండి అన్నాడు డ్రైవర్. ఊరు పేరు చెప్పాలి కదూ, చెప్తాను, పెట్టి కారులో పెట్టు, అడవి వెళ్ళాలి అంది. మేడం, మీరేదో కొత్తగా మాట్లాడుతున్నారు. ఈ జిల్లా మొత్తం నేను ఎరగని ఊరు లేదండి, ఆవిడి అనే ఊరు మాత్రం ఉంది అన్నాడు కారు డ్రైవర్ వినయంగా. అదేలే బాబు, మేము చిన్నప్పటి నుంచి అడవి అని సరదాగా పిలిచేవాళ్ళం అంటూ వెళ్ళి ట్యాక్సీలో కూర్చుంది రామసీతమ్మ. పై మీది కండువా తలపాగాల చుట్టుకుని స్టీరింగ్ దగ్గర కూర్చుని కారు నడుపుతూ, అమ్మా మీరొక్కళ్ళే వస్తున్నారు, ఎక్కడి నుంచండి అడిగాడు ఆసక్తిగా డ్రైవర్. కొద్దిగా చిరునవ్వుతో చెప్పింది రామసీతమ్మ, అమెరికా నుంచి, మా అక్కగారు అమ్మాయి పెళ్ళని. ఆడోళ్ళు ఒక్కరూ వచ్చారండి, భయం వేయలేదు అడిగాడు డ్రైవర్. చేతి నిండా డబ్బు చదువు ఉన్న ఏ ఆడపిల్లైనా ఎంత దూరమైనా వెళ్ళగలదు ఈ కాలంలో. ఇంకా మారని మన పల్లెటూళ్ళ వాళ్ళు తప్ప అంది కొంచెం నవ్వుతూ రామసీత. ట్యాక్సీ శరవేగంతో పోతోంది.
చిన్నతనంలో ఇక్కడ పుట్టి పెరిగింది తను. జననీ జన్మభూమి నిర్మలత్వం ఎంత హాయిగా అనిపిస్తుంది. ధవళేశ్వరం రోడ్డు మించి కారు మెత్తగా పోతూ ఉంటే కుడివైపు కాలువ నీరు సుడులు తిరుగుతూ ప్రవహిస్తోంది. కొద్దిగా మబ్బు పట్టింది. చల్లటి గాలి వీస్తోంది. ఆ గాలితో పాటు చిన్ననాటి జ్ఞాపకాలు మోసుకొచ్చి మనసును కుదిపింది. ఒళ్ళొక్కసారిగా పులకరించింది రామసీతకి. పుట్టిన ఊరు, జ్ఞాపకాలు, అమ్మా నాన్న ఒక్కసారిగా కళ్ల ముందు రూపుకట్టాయి. కళ్ళు కొంచెం చెమర్చాయి. గుండె దడదడలాడింది. గొంతు నొప్పితో ఇబ్బందిగా అనిపించింది. ఆ బాధను మర్చిపోవటం కోసం ప్రకృతిలోకి చూసింది. తన చిన్నతనం నాటి సంగతి, దాదాపు 50 ఏళ్ల నాటి మాట. అమ్మ ఆవేళ చాలా బాధపడింది. అన్నం తినలేదు. అక్క కూడా మంచం ఎక్కి పడుకుంది ఏడుస్తూను. ఏం జరిగింది అక్క, ఎందుకలా ఏడుస్తున్నావు అని తను ఎన్ని మార్లు అడిగినా నువ్వు చిన్నపిల్లవు, నీకు తెలియదు అందేగాని అక్క చెప్పలేదు, అమ్మ చెప్పలేదు. వాళ్ళ బాధ తన మనసును కలిచివేసి వ్యాకుల పడింది. ఇల్లంతా తిరిగింది. నాన్నగారిని అడిగితే రాసుకుంటున్న కాగితాల కేసు నుంచి తన వైపు చూసి, పెద్దదానివయ్యాక ఈ బాధలన్నీ ఎలాగూ తప్పవు, వెళ్ళి ఆడుకో అన్నారు. కానీ తన పట్టుదలగా అమ్మను గట్టిగా అడిగింది కోపంగా. తన మాటలకు ఆవేశం వచ్చింది అమ్మకు. ఏముంది నేను చెప్పటానికి? నా మాట విలువ ఈ ఇంట్లో ఉందనా? నన్ను ఒక మనిషిగా చూస్తున్నారనా? మీ నాన్నగారు నాకు చెప్పకుండా గోదావరి అవతల సంబంధం కుదుర్చుకుని వచ్చేశారు. పైగా తాంబూలాలు పుచ్చేసుకున్నారట, తన చెల్లెలు కొడుకుట. విన్నావా ఈ విడ్డూరం? నా ఒళ్ళు రవరవలాడిపోతుంది. ఈ పరిస్థితిలో ఏం చేయాలో తోచక తల బద్దలు కొట్టుకోవాలనిపిస్తోంది అంటూ చేతిలోని గిన్నె భళ్ళును పడేసింది. ఆవేదనతో ఆమె ముఖం ఎర్రబడింది. అమ్మా అమ్మా అంటూ ఆమె రెండు చేతులు గట్టిగా పట్టుకుంది తను. విదిలించుకోబోయింది అమ్మ. తను ప్రేమగా అమ్మను చుట్టేసి లాలనగా కళ్ళల్లోకి చూస్తూ కొంచెం నవ్వుతూ, అమ్మా, నీకున్న దైవభక్తికి పంచకావ్యాలు చదివిన సంస్కారం మూర్తివి, ఇలాగైనా ఆవేదన పడటం అంది వినయంగా చూస్తూ. ఈ పరిస్థితుల్లో ఏం చేసినా భర్తకు ఎదురు తిరిగిందని బంధువులు స్నేహితులు కాకుల్లా పొడుస్తారు. నేనే ఓర్పుగా ఉండాలి అంతేనా? కన్నతల్లి ప్రేమకు దూరంగా గౌతమి నది అడ్డుగా నిలిచింది. ఇప్పుడు మళ్ళీ నా కూతుర్ని గౌతమి నది అవతలికి తీసుకెళ్తోంది. నా ఆవేదన మరింత ఎక్కువ అవుతోంది అంది జాలి గొలిపేలాగానూ బేలగాను కన్నీళ్లు తుడుచుకుంటూ. ఇంతలో కోపంగా నాన్నగారు వీధి గదిలో నుంచి ఆవేశంగా అరుస్తూ వచ్చారు. నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ ఇంట్లో ఆడపెత్తనం సాగనివ్వను. అరిచి గీ పెట్టినా ఈ పెళ్లి జరగాల్సిందే.
ఏం, నా చెల్లెలు కొడుకిచ్చి పెళ్లి చేస్తే అన్నయ్య కూతురని ప్రేమగా చూస్తుంది మన పిల్లని. మన పిల్లకు కూడా అత్తవారిల్లని భయం ఉండదు. నేను అదే ఆలోచించాను. నేనేదో పెద్ద తప్పు పని చేసినట్టు పెద్ద గొడవ ఇంట్లో. అది ఇంకా చిన్నపిల్ల, నీ మాటలతో దాన్ని భయపెట్టకు. ఇంకా ఈ ఇంట్లో ఎవరి మాటలు వినపడినా ఊరుకోను, జాగ్రత్త. నా మాటకు ఎదురు చెప్పావో నేను వెళ్ళి సన్యాసుల్లో కలుస్తాను అన్నారు గుడ్లు ఉరిమి చూస్తూ. అంతే, ఆయన మాటలకు అంతా అవాక్కైపోయారు. ఇల్లంతా నిశ్శబ్దంగా మారిపోయింది. నాన్నగారు అనుకున్న ప్రకారం అక్క పెళ్లి వైభోగంగా జరిపించేశారు. రామసీత కళ్ళు తుడుచుకుంటూ ప్రకృతిలోకి చూసింది. అప్పుడే కడియం బ్రిడ్జి మించి కారు వెళ్తోంది. ఆకాశాన మబ్బులు పరుగులు పెడుతున్నాయి. శ్రావణ మాసం కదా, చేమంతులు, గులాబీలు, కనకాంబరాలు విరగబూశాయి. పసిపాపల బోసి నవ్వులా ఉన్న పూల తోట అంతా చూస్తూ ఉంటే హాయిగా ఉంది. సైకిళ్ల మీద అరటిగెలలు పట్నంలో అమ్ముకుందుకు పట్టుకెళ్తున్నారు. ఎంత దూరం వెళ్ళినా గౌతమి నది అందాలు, పల్లెటూరి వాతావరణం మర్చిపోలేను, పులకించే హృదయంతో అనుకుంది రామసీత. అమ్మా, మీ బంధువులందరినీ వదిలి అమెరికా దాకా వెళ్ళిపోయారు మీరు, బెంగగా ఉండదా అండి అన్నాడు టాక్సీ డ్రైవర్ వెనక్కి తిరిగి చూస్తూ. ఆ మాటలకి ఒక నిట్టూర్పు విడిచింది రామసీత బాధగా. రక్త సంబంధం ఉన్నవారి ప్రేమలు ఎక్కడికి పోతాయి? కానైతే పూర్వకాలంలాగా వెర్రి ప్రేమలు తగ్గాయి విద్య ఇచ్చిన వివేకం వలన. ధనం మూలమిదం జగత్ అన్నారు కదా, విదేశాల్లో సంపాదించిన డబ్బు వలన ఇంకా ప్రేమ గౌరవం పెరుగుతుంది మన వాళ్ళకి. మా చెల్లెలు అమెరికాలో ఉంది అంటూ ఆనందంగా కళ్ళు మెరిసిపోతూ ఉంటే చెప్పుకుంటున్నారు అంది. అంతేలేండమ్మా, ఈ రోజుల్లో భార్యాభర్తల ప్రేమ కూడా డబ్బుతోనే కొలుస్తున్నారు. మొన్నటిదాకా నేను ఎడ్ల బండి తోలేవాణ్ణండి. నువ్వు సంపాదించింది ఎడ్లు తినటానికే సరిపోతుంది అని నా భార్య గొడవ చేసేదండి రోజును. ఇప్పుడు ట్యాక్సీ నడపటం నేర్చుకున్నాక మరిన్ని డబ్బులు మిగులుతున్నాయి కదండి. ఇప్పుడు నా పెళ్ళాం నా మీద ఎంతో ప్రేమ చూపిస్తుందండి అని డ్రైవర్ తన బాధ చెప్పాడు. అతనితో ఎక్కువ మాట్లాడటానికి ఇబ్బంది పడింది రామసీత. ఇంతలో కారు గతుకుల రోడ్లో నుంచి ఇబ్బందిగా నడుస్తోంది. కాసేపు అయ్యాక కారు వేగంగా సాగింది. రావులపాలెం బ్రిడ్జ్ వచ్చింది. బాణంలా దూసుకుపోతోంది గోదావరి బ్రిడ్జ్ మించి. అమ్మ గోదావరి దాటడానికి ఎంత బాధపడేదో మళ్లీ జ్ఞాపకం వచ్చింది. గోదావరి ప్రయాణం పెద్ద యజ్ఞంలాగా ఉండేది ఆ రోజుల్లో. లంక అంతా నడిచి వెళ్ళాలి. తెల్లవారగట్ల లేచి వెళ్ళేవాళ్ళం. వానాకాలం అయితే గోదావరి అద్దరికి ఇద్దరికి తాడి ఉండేది. పడవలో వెళ్తూ ఉంటే పడవ అటు ఇటు ఊగుతూ ఉండేది. కొందరైతే బుట్టలు, తట్టలు, మేకల్ని కూడా తీసుకొచ్చేవారు. చిన్నపిల్లలకు భయం తెలియక అది ఒక అనుభూతిగా ఆనందపడేవాళ్ళం.
వేసంకాలమైతే పాట్రేవు పడేది. అది మరీ కష్టం ఇసుకలో నడవటం. ఎండకు పైన నెత్తిమాడేది, కింద ఇసుక కాలేది. అలాంటప్పుడు లంకలో నడవటం కష్టం. పైగా కనీసం నలుగురైనా సాయంతో వెళ్ళాలి. ఒంటరిగా వెళ్తే రకరకాల భావాలు, చెట్టు చాటున పుట్ట చాటున ఏమైనా ఉంటాయి అని పరుగు పరుగున నడవాల్సి వచ్చేది. అందువలన గోదావరి దాటే ప్రయాణం అంటే కష్టాల్లోకెల్లా కష్టంగా ఉండేది. అమ్మ భయం అంతా ఇంతా కాదు. కొన్నాళ్లు కన్నవారింటికి వెళ్ళినప్పుడు, మళ్ళీ తన పెద్ద కూతుర్ని గోదావరి అవతల ఇచ్చినప్పుడు ఆవేదన పడేది. డబ్బున్నా సుఖం లేని రోజులు, పరదేశీయులు పాలించే రోజులు, కిరసనాయల దీపానికి కూడా నోచుకొని రోజులు, ఆముదపు దీపాలతో రాత్రుళ్ళు భయం భయంగా గడిపేవాళ్ళం. పసికోన కూడా ఫ్యాన్ లేందే పడుకోదిప్పుడు. సుఖాలు అలవాటైపోయాయి. డబ్బుతో ఈ రోజుల్లో అంతా సుఖమే. ఏ అమ్మైనా తనని కన్నవారు తను కన్నవారు దగ్గరగా ఉండాలని తప్పిస్తుంది. ఓ రోజు గోదావరి బ్రిడ్జ్ కడతారు అని ఆంధ్రపత్రికలో వచ్చిన వార్తకి అమ్మ ఆనందం అంతా ఇంతా కాదు. ఆ వేళ పేపర్లోని వార్త ప్రత్యేకం. ఆ వీధిలో వెళ్లే వాళ్ళందరినీ పిలిచి మరీ చెప్పింది అరుగు మీద పేపర్ పట్టు కూర్చుని. కళా వెంకట్రావు గారు శంకుస్థాపన చేస్తారట, మనకు పరదేశీ పాలన పోయింది కదా, అంతా ఆనందమే అని. తన బిడ్డను మనుమలను చిటికలో వెళ్ళి చూడొచ్చును అనుకుంది పాపం. ఏ పనులైనా అనుకున్నంత సులువుగా అవుతాయా? గోదావరి బ్రిడ్జి కట్టడం అమ్మ చూడనే లేదు, వెళ్ళిపోయింది. ఈ ముసలితనంలో నాకు పెద్ద బెంగ తీరింది. తనకు తన వారికి వారధి రాబోతోంది, తన పుట్టింటికి తన కూతురింటికి దూరాలు తీరుతాయి అనే సంతోషం ఆమెకు. మరింత ఆయుష్ను కూడా ఆమెకు భగవంతుడు ప్రసాదించుంటే ఎంత బాగుండేది. అలా కాకుండా అమ్మ వెళ్ళిపోయింది, గౌతమి నదిలో కలిసిపోయింది. అమ్మ బొమ్మ కూడా లేదు. ఈనాడు ఇలా కారులో చిటికలో రావులపాలెం బ్రిడ్జి మించి సరదాగా ప్రకృతి అందాలు చూస్తూ ప్రయాణం చేస్తోంది తను. అమెరికా నుంచి ఆవిడి దాకా కాలు కందకుండా ప్రయాణం చేస్తున్న తనను చూసి అమ్మ ఆనందం అవధులు దాటుండేది అనుకుంది రామసీత. తల్లి జ్ఞాపకాలతో కళ్ళు తడయ్యాయి. ఒకవైపు కొబ్బరి చెట్లు పొట్టిగాను కొన్ని పొడుగ్గాను ఉన్నాయి. బరువైన కొబ్బరి బొండాలతో సగటు మనిషి సంసార భారంతో ఉన్నట్లు తోచింది. మరొక వైపు పడవలు వెళ్లే కాలువ గలగలమని సంగీత ధ్వనులతో ప్రవహిస్తోంది. కోనసీమను చూసేవారి చూపులో రసజ్ఞత ఉంటే ప్రకృతి అంతా కన్నుల పండుగగా తోస్తుంది, కాశ్మీరునే మరిపిస్తుంది. పనస తోటలు, పసుపు పంటలును. కారు శరవేగంతో పోతుంది. రామసీతమ్మ ఆలోచనల్లాగాను ఆకాశంలో మబ్బుల్లాగాను. సన్నటి తుంపర మొదలైంది పన్నీటి జల్లులాగా. సూర్యుడు మబ్బుల్లో నుంచి ఉండుండి కనిపించి కనిపించనట్లు తెల్లటి కాంతులు కురిపిస్తున్నాడు. కారు అవిడి ఊర్లోకి వచ్చింది. పల్లెటూరు కావటం వలన తమ పనులు మానుకుని ఈ కారు ఎవరింటికి వస్తోందా అంటూ కారులోని వారు ఎవరా అన్నట్లుగా వాళ్ళ కళ్ళు కారు మీద ఉన్నాయి. ఆ ఎత్తైన అరుగుల ముందు కాంపౌండ్ వాళ్ళు ఉన్న గేటు దగ్గర కారాపు డ్రైవర్కి చెప్పింది రామసీత.
వాకిలి ముందు కారు ఆగటంతోనే డోర్ తీసుకుని దిగింది. వాకిట్లో ఆకాశం కేసి ఓసారి చూసి మెడ నొప్పి పుట్టి కాబోలు భూమి కేసి ఓ మారు చూస్తున్నారు అక్క బావాను. వచ్చావా చెల్లాయ్, నీకోసం ఎదురు చూస్తున్నాను అంటూ ఆప్యాయంగా కౌగులించుకుంది అక్క తల్లి ప్రేమను గుర్తు చేస్తూ. ఏంటక్క బావ ఆకాశంలోకి ఎదురు చూస్తున్నాడు అంది కొంటెగా. నీకోసమే మరదలు గారు, ఆకాశంలో నుంచి విమానంలో తిన్నగా అమెరికా నుండి వచ్చి మా నెత్తిన దిగుతావని అన్నాడు బావగారు అంతకంటే కొంటెగా. ఆయన మాటలకేంలే చెల్లాయ్, ఈ మబ్బులో పొద్దు కనిపించక వెతుకుతున్నాము. సూర్యుడు కనిపించకపోతే ఆయనకి, ఆయన గారితో పాటు నాకు భోజనం ఉండదు మరి, అక్క బావను చేత్తో చూపిస్తూ అంది. తను కొంటెగా పకపకా నవ్వుతూ, బావా దేశం మొత్తం శరవేగంగా మారిపోతున్నా నువ్వు మాత్రం మారవు అంది రామసీత. ఇదిగో మరదల పిల్ల, మాటలు మాత్రం జాగ్రత్తగా రాని, అమెరికాలో బెడ్ కాఫీయేగా నీకు నవ్వుతూ అన్నాడు అతను. నేను భూమిని ఆకాశాన్ని నమ్మిన రైతుని అన్నాడు. అవునుగాని అక్కయ్య, నీ కూతుర్ని బొంబాయి కుర్రాడికిచ్చి చేస్తున్నావు, నువ్వు బెంగ పెట్టుకోవా దూరమని అక్కనడిగింది. అమ్మలాగా ఆ రోజుల్లోలాగా అమాయకపు ప్రేమలు లేవు. ఎక్కడున్నా పిల్లలు సుఖంగా ఉండాలన్న కోరిక, ఎక్కడున్నా తల్లి ప్రేమ అనంతం, తల్లి గోదారిలా ప్రేమపూరితం అంటున్న అక్కగారి ఆప్యాయతకు రామసీత ఎంతో ఆనందించింది. అమెరికాలో ఉన్న అక్కాబావ మీద ప్రేమతో పెళ్ళి అనగానే వీలు చేసుకుని వచ్చావు చూడు, అది చాలు నాకు అంది అక్క సంతోషంతో. ఇంతలో పిల్లలు వచ్చారు. హే పిన్నొచ్చింది అని వాళ్ళు ఆనందంగా అరుస్తూ, మాకేం తెచ్చావు పిన్ని అంటూ అడిగారు. రామసీత ఆప్యాయంగా వాళ్ళని ముద్దు పెట్టుకుంటూ, చాలా తెచ్చానర్రా అంది సంతోషంగా. అందరి కబుర్లతోనూ నవ్వులతోనూ పెళ్లి పందిరి నవ్వుల పువ్వుల పందిళ్లుగా అయ్యాయి. ఎన్నాళ్లకో కలుసుకున్న ఆ అక్కా చెల్లెళ్ల ప్రేమను చూస్తే గుండెలు పులకరించక మానతాయా? ఆ అనుబంధాలు అయిన వారిలో వర్ణనాతీతం. మాటలకు అందని మమకారాలు దూరం పెరిగే కొద్దీ దగ్గరవుతాయి కానీ దూరం చేయవు అనుకుంది రామసీత స్వానుభవంతో. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.